నమస్తే, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ప్రారంభమైన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం. సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకి మేలు చేస్తున్నట్లు ప్రకటన. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కోసం పట్టుపడిన వైఎస్ఆర్సీపీ. స్పందన లేకపోవడంతో గవర్నర్ ప్రసంగాన్ని బహిష్కరించిన సభ్యులు. ప్రతిపక్ష హోదా అడిగితే ఇచ్చేది కాదు, ప్రజలిస్తేనే వస్తుంది. వైసీపీ ఎమ్మెల్యేలు హుందాగా వ్యవహరించాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హితవు. క్షేత్రస్థాయిలో కూటమి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉంది. ప్రజా సమస్యలపై రాజీలేని పోరాటాలు చేయాలి. వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు జగన్ దిశానిర్దేశం. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. మార్చి పది నుంచి నామినేషన్ల స్వీకరణ, పదమూడున పోలింగ్. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ నజీర్ ప్రసంగించారు. ఎన్నికల్లో ప్రజలు మా ప్రభుత్వానికి తిరుగులేని మెజారిటీ ఇచ్చారు. ప్రజల కోరిక మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకి మేలు చేస్తున్నాం. అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేశాం. మెగా డిఎస్సీ దస్త్రంపై సంతకం చేశాం. అన్న క్యాంటీన్లు తెచ్చి పేదవాళ్ల ఆకలి తీరుస్తున్నాం. కూటమి వచ్చాక రాష్ట్రాన్ని గాడిలో పెడుతున్నాం. మా ప్రభుత్వం వచ్చాక తలసరి ఆదాయం పెరిగింది. అవకాశాలిస్తే ప్రతి ఒక్కరూ మెరుగైన సేవలు అందిస్తారని నమ్ముతున్నాం. ప్రతి నెల ఒకటో తేదీన ఇంటికి వెళ్లి పింఛన్లు అందిస్తున్నాం. పేద విద్యార్థులకి ఉపకార వేతనాలు అందిస్తున్నాం. విద్యా వైద్యం అందించడం ద్వారా స్వర్ణాంధ్ర కలని సాకారం చేశామని గవర్నర్ వెల్లడించారు.
I had highlighted the misgovernance that took place during the past five years, twenty nineteen to twenty-four, which had left behind the state on the brink of financial collapse. The people were informed about the true extent of damage done to the state by the previous regime through the seven white papers. These white papers revealed the gross mismanagement of the state finances, diversion of state resources, erosion of state revenue by looting of natural resources, and flawed policies in excise and sand mining, discounting twenty-five years of future income by diverting the taxes of the government, exorbitant debt level and borrowing at high interest rate, borrowings in violation of Government of India guidelines, diversion of centrally sponsored scheme funds, collapse of irrigation sector by stalling all projects, destruction of energy sector, huge pending liabilities to the tune of one point three lakh crore. From the very first day in office, my government, under the visionary leadership of Honorable Chief Minister Shri Chandrababu Naidu Garu, has conceptualized Super Six promises and has steadfastly begun working towards the welfare of the people and the revival of the state, reviving the past glory of brand Andhra. Within the first few days, we have taken decisive steps to fulfill our commitments and bring tangible improvements in people's lives, which include abolition of Land Titling Act, enhancing social security pensions to rupees four thousand, announcing of mega D S C for recruitment of sixteen.
రాష్ట్రంలో ప్రజాస్వామ్యం పరిరక్షించబడాలంటే ప్రధాన ప్రతిపక్షం ఉండాల్సిందేనని వైఎస్ఆర్సీపీ పట్టుపడుతోంది. ఈ క్రమంలో ఇటు గవర్నర్ నుంచి అటు స్పీకర్ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో గవర్నర్ ప్రసంగాన్ని వైఎస్ఆర్సీపీ బాయ్కాట్ చేసింది. సోమవారం అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. గవర్నర్ ప్రసంగం మొదలైన కాసేపటికే వైఎస్ఆర్సీపీ సభ్యులు ఆందోళనకు దిగారు. ప్రజా సమస్యలను వినిపించేందుకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలని, రెడ్ బుక్ రాజ్యాంగం నుంచి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో వైఎస్ జగన్ నేతృత్వంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలంతా బయటకొచ్చారు.
Our efforts are already showing results.
క్షేత్రస్థాయిలో ప్రభుత్వం మీద వ్యతిరేకత తీవ్రంగా ఉందని వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్ తెలిపారు. అసెంబ్లీ నుంచి వాకౌట్ చేసి బయటకు వచ్చిన తర్వాత సోమవారం తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో వైఎస్ జగన్ భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడారు. మనం యుద్ధ రంగంలో ఉన్నాం, విజయం దిశగా అడుగులు వేయాలి, ప్రజా సమస్యల విషయంలో రాజీలేని పోరాటం చేయాలని తెలిపారు. అలాగనే నిజాయితీ, చిత్తశుద్ధితో ప్రజల తరపున పోరాటం చేయాలని సూచించారు.
ప్రతిపక్ష హోదా అడిగితే ఇచ్చేది కాదని, ప్రజలు ఇస్తేనే వస్తుందని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తెలిపారు. అత్యధిక మెజారిటీతో రెండో స్థానంలో ఉన్న పార్టీకి ప్రతిపక్ష హోదా ఇస్తారని అన్నారు. ఈ విషయంలో వైసీపీ సభ్యులు హుందాగా ప్రవర్తించాలని హితవు పలికారు. అసెంబ్లీ సమావేశాల సందర్భంగా మీడియా పాయింట్ వద్ద పవన్ మాట్లాడారు.
గవర్నర్ గారు ప్రసంగిస్తున్నప్పుడు గత ప్రభుత్వంలో ఉన్న నాయకులు, వారి సభ్యులు చాలా హుందాగా గవర్నర్ గారు ప్రభుత్వం తరపున ఆయన సందేశాన్ని తీసుకెళ్తున్నప్పుడు వారు చేసింది ఏమాత్రం సబబుగా లేదు. గవర్నర్ గారు గత నెల రోజులుగా ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేకపోయినా కానీ కంటిన్యూస్గా తీవ్ర జ్వరంతో బాధపడుతున్నప్పటికీ కూడా ఆయన ప్రత్యేకించి వచ్చి ఆయన ఈ రోజుని చాలా ఘనంగా, చాలా బలంగా ఈ మెసేజ్ని ఇచ్చినందుకు ముందుగా గవర్నర్ గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. గవర్నర్ గారి ప్రసంగంలో వైసీపీ అగ్రనాయకత్వం కానీ, సీనియర్ నాయకులు కానీ, వారి ఎమ్మెల్సీ సభ్యులు కానీ గవర్నర్ గారి ప్రసంగం పత్రులు చించేయడం కానీ, లేదంటే వారు ప్రత్యేకించి డిమాండ్ మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అనేది చాలా బలంగా మాట్లాడుతూ వచ్చారు.
ఇది అడిగితే వచ్చేది కాదు, అది ప్రజలు ఇచ్చి ఇస్తేనే వస్తుంది. బేసిక్గా ఒకటి హైయెస్ట్ మెజారిటీ ఎవరికి ఉంది, వాళ్ళు ప్రభుత్వం ఫా ఫామ్ చేస్తారు. వాళ్ళకంటే నెక్స్ట్ స్టేజ్ ఎవరికైనా ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు. అంతేగాని గతంలో మేము ప్రభుత్వాన్ని పరిపాలించాం కాబట్టి మా ప్రతిపక్ష హోదా ఎవరికి ఇవ్వరు. అది కనీసం జనసేన కంటే కూడా ఒక సీట్ ఎక్కువ ఇచ్చినా కానీ వాళ్ళ ప్రతిపక్ష హోదా దక్కేది. ఈ రోజున ప్రభుత్వంలో second largest party is Janasena. So దాన్ని ప్రజల దృష్టికి తీసుకొద్దాం. అంటే వైసీపీ నాయకులు వాళ్ళు చేస్తున్న ఏంటంటే మాకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప మేము అసెంబ్లీలో అడుగు పెట్టాం, లేదంటే ప్రసంగాలు అడ్డుకుంటాం అలా ఇది సరైన మెసేజ్ బయటికి వెళ్దాం. ఇది రైట్ సరైన విధానం కూడా కాదు. ఇది ప్రజలందరికీ తెలియజేయాలనుకున్నాం. ఇది ప్రతిపక్ష హోదా ఏ పరిస్థితిలో వస్తుందంటే మీకు రూలింగ్ పార్టీస్ కంటే కూడా, రూలింగ్ పార్టీ కంటే కూడా అత్యధికంగా ఇంకొక సీట్లు వాళ్ళకంటే మీరు వస్తే దాని తర్వాత స్థానం మీకు వస్తే ఖచ్చితంగా ప్రతిపక్ష హోదా వాళ్ళకే ఉంటుంది. ఇరవై ఒక్క సీట్లు ఉన్న జనసేన, పదకొండు సీట్లు ఉన్న వైసీపీకి ప్రతిపక్ష హోదా.
తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ ని కేంద్ర ఎన్నికల సంఘం విడుదల చేసింది. AP, తెలంగాణ ఐదుగురు చొప్పున మొత్తం పది మంది పదవీ కాలం ముగియనుంది. మార్చి ఇరవై తొమ్మిది నాటికి ఏపీలో యనమల రామకృష్ణుడు, జంగా కృష్ణమూర్తి, పి అశోక్ బాబు, తిరుమల నాయుడు, దువ్వారపు రామారావు పదవీకాలం ముగిసింది. ఈ నేపథ్యంలో ఎన్నికల సంఘం షెడ్యూల్ ని విడుదల చేసింది. ఇందులో భాగంగా ఎన్నికల షెడ్యూల్లో ముఖ్యమైన తేదీలు ఇలా ఉన్నాయి. మార్చి మూడో తేదీన ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేస్తారు. మార్చి పది నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం. నామినేషన్ల పరిశీలన మార్చి పదకొండు, నామినేషన్ల ఉపసంహరణ మార్చి పదమూడు, పోలింగ్ మార్చి ఇరవై తేదీన ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. అనంతరం ఓట్ల లెక్కింపు పోలింగ్ ముగిసిన తర్వాత సాయంత్రం ఐదు గంటల నుంచి జరుగుతుంది. బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శాసనసభ్యులు ఎంఎం కొండయ్య ప్రజా దర్బార్ నిర్వహించారు. అనేక సమస్యలపై ప్రజలు వినతి పత్రాలు సమర్పించారు. దశల వారీగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యని పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గజవల్లి శ్రీనివాసరావు, కొండ్రు రత్నబాబు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
రెండో వాట స్థలం ఇల్లు రెండు కావాలా? ఇది ఒక లెక్క. స్థలం ఉండి ఇల్లు ఇవ్వడం ఒక పద్ధతి. సరే, ఇల్లు దీనికి స్థలం లేదు, కొత్త ఇల్లు స్థలం కేటాయించాలి.
ఏ పేట వేస్తలే. మొన్న మీ నా దగ్గరికి లేడీస్ అందరూ వచ్చారు కదా, నేను ఆల్రెడీ మొన్న ఒక రోడ్ వేయడానికి మీ దగ్గరికి డిఈని పంపించాను కదా. ఇప్పుడు ఏంది మేము ఇస్తుంది బెడెడ్, అది అది ఇవ్వమని బెడెడ్ అయితే పదివేలు ఇస్తారు. ఇంకా కారణం అసలు లేకపోతే పదిహేను వేలు దాకా ఉంది. ఏముంది పరిస్థితి కనపడుతుందిగా. ఇప్పుడు నీ కిడ్నీకి డయాలసిస్ చేయిస్తున్నావా? మీ ఫస్ట్ అమ్మాయి పెళ్ళి ఎక్కడ ఉంది? మీ అల్లుడు కూతురు ఇక్కడే ఉంటారు. ఇంకొక అమ్మాయి అబ్బాయి. తెల్లారితో అవుతుందని నేను చెప్పను, కానీ ఎట్టి పరిస్థితుల్లో నేను చేస్తాను. నేను ఆ ఊరి మీద దృష్టి పెట్టి ఎక్కడెక్కడైతే నీళ్లు రాలేదో, నీళ్లు ఎక్కడ ఇబ్బంది ఉన్నాయో అవన్నీ చూస్తాను.
సార్ ఇంకొకటి, మా మా భూములు అంతకు ముందు రిజిస్ట్రేషన్ భూములు సార్.
అంటే అవి ఖచ్చితంగా ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని నాకు తెలియాలంటే మీరు మన ఆఫీసులో ఇప్పుడు తెచ్చుకోకపోయినా రేపు ఎవరో ఒకరు వచ్చి ఒక రెండు డాక్యుమెంట్లు ఫలానా రెండో వార్డు వాళ్ళని చెప్పి మీరు ఇవ్వండి. దాని మీద వెరిఫై చేసిన తర్వాత ఎందుకు జరిగిందో చెప్తాను. అంటే సహజంగా నాకు కూడా ఈ భూముల మీద నాకు అలవ నాకు కొంత అవగాహన ఉంది. ఇవి ఎప్పుడో ఉన్న పరిస్థితులు బయటికి తీసి దాని కింద తెలియ. అందరికీ నమస్కారాలు. ఈరోజు ఉదయం నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి అన్ని విభాగాలకు సంబంధించిన ఎంప్లాయీస్ అందరితోనూ మున్సిపల్ ఆఫీసులో ఒక మీటింగ్ జరిగింది. అలాగే ఈరోజు క్యాంపు కార్యాలయం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున ప్రజా దర్బారు నడిపితే దాదాపు ఎనిమిది వందల పైచిలుకు అప్లికేషన్స్ రావడం జరిగింది. దీనికి కారణం ఒకటే, జరిగిన ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడేటువంటి అవకాశం కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో లేదు అనేటువంటి విషయాన్ని మనం ముందు తెలుసుకోవాలి. అలాగే ఏ విషయాన్ని పరిశీలించినా సరే ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ చూసినా కూడా సమస్యలే తప్ప పరిష్కారం దిశగా ఎక్కడికి వెళ్ళలేదు. దాదాపు ఈ నియోజకవర్గంలో నేను గెలిచిన దగ్గర నుంచి ఎనిమిది నెలల పాటు అన్ని ప్రాంతాల్లో అన్ని సమస్యలు ఉంటుంటే దయనీయమైన పరిస్థితి ఉంది. ఇక్కడ ఎక్కువగా భూ ఆక్రమణలు, అలాగే ప్రధానంగా పెన్షన్స్ అతని కాలం ముందు ఒకసారి భర్త చనిపోయాడనుకో భార్యకి పెన్షన్ ట్రాన్స్ఫర్ అవ్వదు, లేదా భార్య చనిపోతే భర్తకు ట్రాన్స్ఫర్ అవ్వదు. ఈ రకంగా పెన్షన్స్ కానీ అన్ని విషయాల్లో నేను సంక్షేమాన్ని పెద్దగా ఇచ్చానని చెప్పినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఇవన్నీ కూడా ఆనాడు మాట్లాడే అవకాశం కానీ కల్పించి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఖచ్చితంగా ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చూపిస్తానని చెప్పేసి తెలియ.
A I driven chemistry innovations in next generation smart materials, pharmaceuticals and health care అని మూడు రోజుల అంతర్జాతీయ సదస్సు బ్రోచర్ ని ఈ రోజు బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ రసాయన శాస్త్ర విభాగం ఆధ్వర్యంలో విడుదలైంది. కార్యక్రమానికి బాపట్ల ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్షులు ముప్పలనేని శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. వెలగపూడి రామకృష్ణ సిద్ధార్థ కళాశాలలో జరిగిన సుప్రజ్ఞ అనే ఈవెంట్ లో నిర్వహించిన బెస్ట్ అవుట్ ఆఫ్ వేస్ట్ అనే అంశంపై మన బాపట్ల ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థుల నుంచి సివిల్ ఇంజనీర్ విద్యార్థులు పాల్గొనగా వారి సృజనాత్మకత మరియు మోడల్ ప్రెజెంటేషన్ ని మెచ్చి ఆ కళాశాల మేనేజ్మెంట్ మరియు principal of Siddhartha academy of higher education మన విద్యార్థులకి మొదటి మరియు ద్వితీయ బహుమతులు ఇచ్చారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రారంభమైన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు, ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం, సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకి మేలు చేస్తున్నట్లు ప్రకటన. అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కోసం పట్టుపడిన వైఎస్ఆర్సీపీ, స్పందన లేకపోవడంతో గవర్నర్ ప్రసంగాన్ని బహిష్కరించిన సభ్యులు. ప్రతిపక్ష హోదా అడిగితే ఇచ్చేది కాదు, ప్రజలిస్తేనే వస్తుంది. వైసీపీ ఎమ్మెల్యేలు హుందాగా వ్యవహరించాలి. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ హితవు. క్షేత్రస్థాయిలో కూటమి ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉంది. ప్రజా సమస్యలపై రాజీలేని పోరాటాలు చేయాలి. వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు జగన్ దిశానిర్దేశం. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. మార్చి పది నుంచి నామినేషన్ల స్వీకరణ, పదమూడున పోలింగ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్లీ కలుద్దాం. నమస్కారం.